TELUGU VARTHA TV NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలతో పాటు విప్లవ కార్మిక సంఘాలు ఇచ్చిన ఒక్కరోజు దేశవ్యాప్తం సమ్మెలో భాగంగా సింగరేణి జేఏసీ సంఘాల ఆధ్వర్యంలో ఖని చౌరస్తాలో మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా రామగుండం రీజీ ఓపెన్ కాస్ట్ గనులు, భూగర్భ గనుల్లో పనిచేసే కార్మికులు విధులకు దూరంగా ఉన్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, 10 గంటల పని దినాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలను తుంగలో తొక్కుతున్నాయని, ప్రభుత్వ రంగ స్థలాలను అమ్మివేస్తూ కార్మికులకు బజార్న పడవేస్తున్నారని కార్మిక సంఘాల నాయకులు ఆరోపించారు.
పార్లమెంట్లో బిల్లు చేయడం అనేది జరిగింది. అంటే పార్లమెంట్లో బలం ఉంది కాబట్టి నరేంద్ర మోడీ ఈ 44 చట్టాలని రద్దు చేశాడు. కాబట్టి ఇవాళ అన్ని కార్మిక సంఘాలు, బిఎంఎస్ మినహా ఈ దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, అసోసియేషన్లు, ఫెడరేషన్లు అందరం కలిసి జూలై 9 నాడు సమ్మె చేస్తా ఉన్నాం. ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు కొత్తగూడెం, ఎల్లందు, మణుగూరు, భూపాలపల్లి, గోదావరిఖని, శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లిలో కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా ఏ ఒక్క కార్మికుడు కూడా డ్యూటీకి రాకుండా ఈ సమ్మెలో పాల్గొనడం అనేది జరిగింది. ఈ సమ్మెలో పాల్గొన్న కార్మికులందరికీ మా జేఏసీ తరఫున ఏఐటిసి యూనియన్ గా విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. ఈ ఒక్కరోజు సమ్మె కాదు, భవిష్యత్తులో అవసరమైతే నిరవధిక సమ్మెలకైనా కార్మికులు సిద్ధంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కోడులను ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో అమల్లోకి తీసుకొస్తా ఉన్నారు. 2 రోజుల క్రితమే 6వ తారీఖు నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో నెంబర్ 282 ఇచ్చి 10 గంటల పనిదినం అనేది ప్రవేశపెట్టారు. ఒక పక్కన ఈ సమ్మెకు మద్దతు ఇస్తూనే మళ్ళీ రెండో పక్కన మరి కోడులను అమలు చేయడం అంటే ఇది ద్వంద్వ నీతి అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 282 రద్దు చేసుకోవాలి. 8 గంటల పనిదినం కొనసాగేటట్టుగా.